నమస్తే ఈరోజు యావత్తు హిందూ ప్రపంచం సిగ్గుపడాల్సిన రోజు యావత్తు హిందూ సమాజం తలదించుకొని బాధపడాల్సిన రోజు అంటే కలియుగ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామికి ప్రీతిపాతకమైనటువంటి మన అన్నమయ్య గారి నెత్తిన ఈరోజు క్రిస్మస్ టోపీ పెట్టడం ఈ సంకర్జాతి పెదవులు కావచ్చు లేకపోతే తీవ్రవాదుల ఎవరు వీళ్ళు రెచ్చగొట్టేదానికి ఈ విధంగా చేస్తున్నారా మతకర్షణ రేపడానికి రేపు క్రిస్మస్ పెట్టుకొని ఈరోజు మన అన్నమయ్య నెత్తిన టోపీ పెట్టడానికి వాడికి ఎంత ధైర్యం ఉండాలి అసలు తిరుపతిలో సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయా ఇది పెద్ద ప్రశ్నకరంగా ఉంది ఈ ఒక్క సంఘటన అయినా ఇంకా ఇలాంటి సంఘటనలు ఇంక ఎన్ని జరుగుతున్నాయి వాడు ఎంత పక్కాగా ప్రణాళికగా వచ్చి నిద్ర టోపీ పెట్టి వెళ్ళాడు ఏం చెప్పాలనుకుంటున్నాడు ఏమవుతోంది ఇక్కడ సమాజం ఏం జరుగుతోంది హిందువులంతా ఏం చేస్తున్నారు ఇంకైనా మేలుకోవాలి ఒకటి కాకపోతే ఈరోజు ఇక్కడ నెత్తిన పెట్టిన అన్నమయ్య నెత్తిన పెట్టిన టోపీని రేపు సాఖ్యాత్ వెంకటస్వామి తిరుమలకి వెళ్ళి తిరుమల నెత్తిన వెంకటస్వామి ఇక మీద నెత్తిన పెట్టే అవకాశం ఉంది ఇంకైనా సంఘటన కాకపోతే ఎంతో బాధపడాల్సిన రోజు ఇది దయచేసి ప్రతి హిందువు ఏకం ఇప్పటికైనా కళ్ళు తెరవండి మీ తల్లి మీద అవమానం జరుగుతోంది తల్లిని అవమానిస్తున్నారు తండ్రిని అవమానిస్తున్నారు అంటే కూడా మీరు సిగ్గు శరమ లేకుండా ఉన్నామంటే మనం ఏం చేస్తున్నాం అసలు అయ్యా బిఆర్ నాయుడు గారు మీరు వచ్చారు తిరుమల చైర్మన్గా వచ్చారు మీరు వచ్చిన తర్వాత తిరుమలలో ప్రక్షాళన మొదలుపెట్టారు మీరు ఎప్పుడైతే తిరుమల ప్రక్షాళన అన్నారో ఆ రోజు నుంచి తిరుమలలో ఈ సంకరజాతి పదవులు కావచ్చు ఈ అన్న మత ఉన్నటువంటి తీవ్రవాదులు ఉగ్ర ఉగ్రవాదులు కావచ్చు రెచ్చిపోతూ హిందువులు రెచ్చగొడుతూనే ఉన్నారు దయచేసి మీరు దీనిపైన తగు చర్యలు తీసుకోవాలని ప్రాధాయపడుతున్నా అయ్యా పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మ రక్షణ కోసం మీరు ప్రాణాలైన ఇస్తామంటున్నారు ఇక్కడ మా మమ్మల్ని హిందువుల్ని మానసికంగా ప్రాణాలతోనే ఉండగానే చంపేస్తున్నారు మానసికంగా వేధిస్తున్నారు ఏమి చర్యలు తీసుకుంటున్నారు మీరు కూటమి ప్రభుత్వం మీరు అత్యంత రోజు ఒక ధైర్యం ఏర్పడింది హిందువులకి అలాంటి ధైర్యాన్ని క్రమే క్రమేప మీరు చంపేస్తున్నారు దయచేసి ఇప్పటికైనా మీరు తగిన చర్యలు తీసుకోకపోతే ఇది ఎంతో బాధపడాల్సిన రోజు హిందువులంతా తీవ్రమైనటువంటి వ్యతిరేకత చూపించాల్సి వస్తుంది దయచేసి హిందువుల్ని మా యొక్క మనోభావాల్ని మా యొక్క గుడుల్ని మా యొక్క గుడి ప్రాంతాలని మీరు రక్షించాలి దానికోసం కఠిన చర్యలు తీసుకోవాలి ఈ సంకరజాతి పెదవులు ఎవరైతే ఉన్నారో మీకు చెప్తున్నాం మీ జోలికి మేము ఇంతవరకు రాలేదు మిమ్మల్ని మేము ఏమీ నేరుగా ప్రశ్నించలేదు అలాంటిది మీరు మమ్మల్ని వచ్చి గెలికి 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 మీరు అవమానిస్తున్నారు రెచ్చగొడుతున్నారు హిందువులు గాన ముందుకు వస్తే పరిస్థితులు ఎట్లుంటాయో ఆనాటి కాలంలోనే ఎడారి మతాలు ఏ ఒక్కటి కూడా తట్టుకోలేక దేశాన్ని వదిలి పారిపోయాయి తత్మ జాగ్రత్త ఒక హిందువుగా కడుపు ఖాళీ చెప్తున్న జాగ్రత్తగా ఉండండి ఇంకొకసారి కానీ ఇలాంటి సంఘటనలు జరిగితే మొత్తం హిందూ సమాజం ఉగ్ర రూపం దాల్చి ముందుకు మీ మీదకు పడే అవకాశాన్ని ఇవ్వకండి హిందువుల యొక్క శాంతిని వాళ్ళకు ఉన్నటువంటి దీన్ని గెలకకండి చాలా దౌర్భాగ్యకరమైన విషయం ప్రభుత్వం దీన్ని చాలా చర్యలు తీసుకోవాలి గౌరవ ఎస్పీ గారిని కూడా వేడుకుంటున్నాయా ఈ సంఘటన చేసినటువంటి యదవని ఎట్టి పరిస్థితుల్లో వదలకండి కఠినంగా శిక్షించాలి అని ఇంకా అయినా మేలుకోండి భారతీయ కోసం పోరాడండి భారతీయతను కాపాడుకుందాం గోమాతను రక్షించుకుందాం సనాతన ధర్మ బోర్డు రక్షణకై పోరాడుదాం దానికై కథం కథం కలిపి ముందుకు రావాల్సిన సమయం ఆసన్నమైంది ప్రతి హిందూ ముందుకు రావాలి భారత్ మాతాకి జై గోయిందా గోయిందా